టీవీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మెషిన్లు ఎప్పుడు కూడా బడ్జెట్ సమావేశాలు ఎప్పుడు జరిగినా అంటే బడ్జెట్, జీడిపి ఇవన్నీ మీరు మాలాంటి వాళ్ళు మనం మాట్లాడుకుంటాం. కానీ సాధారణంగా ఏ ధరలు తగ్గాయి, ఏ ధరలు పెరిగాయి అనేది ఎక్కువగా పబ్లిక్లో ఒక వేచి చూడటం అనేది ఉంటుంది. అంటే వాటి మీద ఇంపాక్ట్ ఈరోజు అంటే ఇరవై ఎనిమిది శాతం నుంచి పద్దెనిమిది శాతానికి అన్నారు.
ట్వంటీ ఎయిట్ నుంచి ఎయిటీన్ కరెక్ట్.
ఉమ్.
మనము ఇది ఇది కొంచెం ఈ సమ్మర్ సీజన్ ముందుంటే చాలామందికి అడ్వాంటేజ్ అయి ఉండేది.
ఉమ్.
హవెవర్ నెక్స్ట్ మనకు వచ్చే దసరా సీజన్ జనరల్గా ఫెస్టివల్ సీజన్లో middle class, below middle class వాళ్ళు ఇంట్లో, ఇప్పుడు మనం ఇంట్లో చూస్తే కళ్ళ ముందు ఉండే టీవీ కానీ, ఏసీ కానీ, లేకపోతే డిష్ వాషర్ కానీ, లేకపోతే వాషింగ్ మిషన్ కానీ, వీటన్నిటిని ఇంతకుముందు లగ్జరీ ఐటమ్స్గా కన్సిడర్ చేసి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ తెచ్చారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ కాస్త ఎయిటీన్ పర్సెంట్.
ఉమ్.
డెఫినెట్గా ఏసీలో కూడా మీకు నలభై వేల రూపాయలు ఏసీలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ కాస్త ఎయిటీన్ పర్సెంట్ అంటే మీకు ఆల్మోస్ట్ నాలుగు వేల రూపాయలు తగ్గినట్టు.
అవును అవును
సో ఇది డెఫినెట్గా ఇంపాక్ట్ ఉంటుంది and very positive.
um.
And especially ఈ ఫెస్టివ్ సీజన్లో చాలామందికి it's an advantage and business పెరుగుతుంది, as well as you know consume చేసే వాళ్ళకి కూడా అడ్వాంటేజ్ ఉంటుంది.
um. right. ఉమ్. అంటే శరణ్ కుమార్ గారు, మనం చాలా రోజుల నుంచి మాట్లాడుకుంటున్నాం అమెరికా టారిఫ్కి సంబంధించి. అంటే.